హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lohitha Rakshi. ముందుగా నేను ఈరోజు నెయ్యి తయారు చేశానండి. ఎవరైతే ఇంట్లో నెయ్యి తయారు చేసుకోవాలనుకుంటున్నారో నా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకున్న దానికంటే బయట కొనేదానికంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకునేది చాలా కమ్మగా చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. వారం రోజుల సరి వారం రోజుల నుండి నేను ఈ మీగడ తీసుకున్నానండి పాల మీద. ఆ మీగడని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చాలా కూల్గా ఉండాలండి వాటరు. ఆ వాటర్ కొన్ని పోసుకున్నాను. పోసుకొని మిక్సీ ఒక టూ సెకండ్స్ అలా మనము మిక్సీ పడితే మనకు ఇలా వాటర్ ఉన్న మీగడ సపరేట్ అవుతుంది. ఇలా మనకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు చేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, నాకు ఒక త్రీ టైమ్స్ వచ్చిందండి. ఈ వారం రోజులది నాకు ఒక త్రీ టైమ్స్ వచ్చింది. ఇలా తీసుకున్న దాంట్లో అదే కూల్ వాటర్ని మళ్ళీ కొంచెం పోసుకొని కొంచెం మనం క్లీన్ చేసుకుంటే మనకు ఆ వారం రోజులు స్టోర్ చేసాం కదండి, అప్పుడు మనకు ఎలాంటి స్మెల్ కానీ ఉండదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది పాలమీగడ. ఈ పాలమీగడని మనం స్టవ్ పై పెట్టుకోవాలి. అప్పుడు మనకు ఒక ఫైవ్ మినిట్స్ మనకు నెయ్యి ఉన్న ఆ పాలమీగడ సపరేట్ అయిపోతుందండి. ఇలా అవుతుంది మనకు నెయ్యి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొన్ని మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఎందుకంటే నెయ్యి పూస పూసగా రావడానికి, అలాగే మంచి స్మెల్కి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన నెయ్యి రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మనం ఎందులోనైతే స్టోర్ చేసుకుంటామో అందులో పోసుకోవాలి. నేను ఒక బాక్స్ తీసుకున్నాను, అందులో పోసుకుంటున్నాను. చూసారు కదా, ఇంట్లో చేసుకున్న నెయ్యి ఎలా ఉందో, చాలా స్వచ్ఛమైన నెయ్యి అండి. చాలా మంచి కమ్మదనం కూడా ఉంది. చూసారు కదా, నేను వారం రోజుల సరిప సరిపడా మీగడకి నాకు ఒక పావు కేజీ నెయ్యి వచ్చింది. ఇలాగా మీరు కూడా ట్రై చేసుకోండి. కొంచెం ఓపిక చేసుకొని ట్రై చేసుకుంటే మనము పిల్లలకు పెట్టినా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.